ప్రహ్లాద్ మహారాజు తన మనస్సును పూర్తిగా సుసమాహిత, అత్యంత శ్రద్ధతో, పూర్తిగా ఏకాగ్రతతో మనస్సును భగవంతుని పాదపద్మాల చెంత నిలిపి ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టినారంట. సుసమాహిత. సో మనం కూడా హరే కృష్ణ మంత్రం చేస్తున్నాం. ఇది కూడా భగవంతుని ప్రార్థించడం. ఓ కృష్ణ, ఓ రాధారాణి, నన్ను మీ సేవలో వినియోగించుకోండి అని ప్రార్థన చేయడం ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రం చేయడం అంటే. నన్ను మీ యొక్క సేవలో నిమగ్నులయ్యేటట్టు చేయండి. హరే కృష్ణ రామ, మూడు బీజాక్షరాలు ఇవి ఈ మంత్రంలో. ఎప్పుడైతే మనం ఈ మంత్రాన్ని జపం చేస్తామో, చేసేటప్పుడు ఇటువంటి భావన కలిగి ఉండి చేస్తే మనకు వెంటనే ఆచార్యుల యొక్క కృప లభిస్తుందన్నమాట. ఓకే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై.